ఎవరు అక్కడ కింద పంపించండి బయటికి ప్లీజ్ సింద అవుట్ ఓకే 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 వదిలేండి వదిలే నేను ఉన్నాను కదా న్యాయ సాగండి ఓకే ఓకే దయచేసి కూర్చోండి కూర్చోండి ఓకే దయచేసి కూర్చోండి ఏది మెయింటైన్ సైలెన్స్ సార్ ప్లీజ్ ఓకే మా దయచేసి ఓకే వదిలేండి రెండు నాకు రిజల్ట్స్ టీవీలో చూడాలా లేదా నేను కూర్చొని ఆలోచిస్తా ఉన్నా నాకేమనిపించిందంటే కూటమి అఖండ మెజారిటీతో గెలవబోతున్నది నాకు అర్థమైంది నాకు తెలుసు నేనన్నా నేను ఏమి టీవీ చూడను నేను ఒక్కడిని కూర్చున్నా ఏదో పుస్తకం చదువుకుంటా ఉన్నా ఎవరన్నా సరే వచ్చి నాకు చెప్పండి మనం కూటమి గెలిచింది జన జనసేన మొత్తం అన్ని స్థానాలు గెలిచింది పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచాడు ఈరోజు ఈ చెప్పను నేను చూడాల ఎందుకు చూడలేదంటే నేను నా మనసుకి ఎట్లాంటి సంకేతాలను పంపదలుచుకోలే టెన్షన్ పడదలుచుకోలే నాకు అనిపించింది నా నా కర్మ నేను బాగా చేశాను నా బాధ్యత నేను సరిగ్గా నిర్వర్తించా వెనకడిగే ఇలా నిలబడ్డా భగవంతుడు నా చేతులు ఏదిస్తే అదే అనుకున్నాను కానీ అఖండ విజయం ఇచ్చాడు భగవంతుడు ఇదే పిఠాపురంకి వచ్చి నేను సనాతన ధర్మాన్ని చాలా బలంగా పాటించే వ్యక్తిని చాలా బలంగా పాటిస్తాను అలాగే అన్ని మతాలని సమానంగా గౌరవించాను అదే మన పిఠాపురంలో బంగారు పాపం దర్గా దగ్గరికి వెళ్ళాను అక్కడ లోపలికి వెళ్తే ఎంత బలమైన నాకు ఒకసారి శక్తి అనిపించిందంటే లోపల మొత్తం ఆలోచనలు ఆగిపోయినాయి చూడటానికి కరెక్ట్గా ఇంతే ఉంది మూడు అడుగులు కూడా లేదు రెండు రెండు అడుగులే ఉంది గో ఆ దర్గాకి దానికి లోపలికి ఎత్తే స్థలం ఎంత శక్తివంతంగా అనిపించిందో నాకు అలాగే నేను మన ఉప్పాడ యాత్ర మనకి మీటింగ్కి వెళ్తా ఉంటే ఒక తల్లి ఒక బైబుల్లోని ఒక సూక్తి మన ఒక పేజ్ చదువుతూ ఉంటే ప్రార్థన చదువుతూ ఉంటే నేను కదిలిపోయాను ఆ తల్లి పాదాలకి నమస్కారం పెట్టాను అలాగా ఒక మతం కాదు ఒక కులం కాదు అందరూ కలిసి ఎంత ఘనమైన విజయాన్ని నాకు ఇచ్చినందుకు అలాంటి అంత నాకంటే వయసులో పెద్దలందరికీ కూడా నాకంటే వయసులో ఉన్న పెద్దలందరికీ కూడా నా పాదాభివందన అంత గొప్పగా అంత గొప్పగా దీవించాదు ఈరోజు మీరు అందించిన ఈ విజయం నాకు దేశ చరిత్రనే తిప్పగలిగే అంత శక్తినిచ్చింది నాకు అంటే దేశం కోసం పనిచేయడానికి శక్తినిచ్చింది విజయం ఒక్కొక్కసారి ఎంత దెబ్బలు తిన్నా చిన్నపాటి విజయం ఒక చిన్నపాటి వెన్ను తట్టు వెన్ను మీద సున్నితంగా తట్టు నాకు అలాంటి బలమైన నాకు మీరు నిలబడ్డారు నేను నేను మర్చిపోలేను నేను చాలాసార్లు చెప్తాను నా కడ వరకు నా ఆఖరి శ్వాస వరకు నేను ప్రజల కోసమే పనిచేస్తాను నేను అలాగే అయిపోగానే వచ్చేద్దాం అనుకున్నాను లోపల ఉబలాటం వచ్చింది సంతోషం వచ్చింది చెప్పుకుందాం పంచుకుందాం తిరిగేద్దాం చేతులు పెద్దాం అందరికీ మన గజమాల వేస్తారంటే వేయించుకుందాం అనుకున్నా కానీ నాకు ఎలా ఉంటుందండి ఓకే నువ్వు వేయించుకుంటావు నా మనసు ఇంకో మనసు ఏం చేద్దాం నువ్వు గజమాలు వేయించుకుంటావు ఆ తర్వాత ఓకే తిరుగుతావు రోడ్లంతా ఆ తర్వాత నాకు కావాల్సినది కాదు పిఠాపురం ప్రజలకి అసలు నువ్వు ఏం పని చేసి పెడతావు చెప్పు నాకు విజయం వచ్చాక అందరూ ఎగురుతారు అందరూ దండలేస్తారు నాకు నీకు ఎంత ఘనమైన విజయం ఇచ్చినందుకు ప్రజలు నువ్వు ప్రజలకి అంత ఘనంగా నువ్వు ఏం పనులు చేసి పెడతావు నా చెప్పు నేను కూర్చున్నా నాకు వచ్చి చేతులూపి కృతజ్ఞతలు చెప్పడం సరిపోలా వంచి ఒక కూలీలా పని చేయడానికి సిద్ధపడిపోయాను అందుకు నాకు ఏమనిపిస్తుందంట పొద్దున మన పొద్దున పెన్షన్ సభలో కూడా చెప్పా ఒక నేను నిమిషం స్లో తర్వాత ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఒక నేను నిమిషం ఇప్పుడు స్లోగన్స్ అయిపోయినాయి ఇప్పుడు మనం పని చేయాలి స్లోగన్స్ ఇక్కడ తీసుకొచ్చారు కదా పని చేద్దాం పని చేద్దాం ఇదేంటి ఇదేంటంటే నేను ఒకటే కోరుకున్నా నాకు పని చేయాలి ఇక్కడ నేను పిఠాపురాన్ని భవిష్యత్ అంతకుముందు ఎవరు అభివృద్ధి చేయనంత విధంగా భారతదేశంలో పిఠాపురం అనే ఒక నియోజకవర్గం దీనికి ఒక అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చిన రోజున అప్పుడు ఊరేగత అప్పుడు నియోజకవర్గం అంటే పిఠాపురంలా ఉండాలి మతాల సామరస్యత కానీ భిన్నమైన మతాల సామరస్యత కానీ భిన్నమైన మనకి సమూహాల మధ్య సామరస్యత కానీ అభివృద్ధి కానీ చూడటానికి చక్కటి పల్లెటూరి వాతావరణం ఉండి ఒకవైపు దర్గా ఇంకొక వైపు ఆంధ్ర బ్యాప్టిస్ట్ చర్చ్ ఇంకొక వైపు మనకి అమ్మవారి గుడి కుక్కుటేశ్వర స్వామి శ్రీ శ్రీపాద శ్రీవల్లభుడు ఇది టూరిజం సర్క్యూట్ చేయాలి ఇవి ఒకవైపు టూరిజం డెవలప్మెంట్ జరగాలి యువతకి ఉపాధి అవకాశాలు చాయిస్ కావాలి ఒక ఉద్యోగం సరిపోదు రెండు మూడు ఉద్యోగాలు ఏ ఉద్యోగం ఎత్తుకోవాలి అంటే ఇది ఎంత ఇప్పుడు అలాగే నేను కూర్చొని నేను పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నా నాకు విలేజ్ గ్రామాలంటే నాకు మన దేశానికి పట్టుకోమాట అలాంటి